బేబీ ఓకే, తల మీద స్వాగతం చెప్తున్నాము. ఓకే, గోమాతకి స్వాగతం.
నినాదలి బాబు గోమాతకి జై.
రైట్, రండి వేయండి నన్ను.
కేక్ పెట్టండి. ఇవి ఉన్నాయి పేపర్స్.
కింద పెట్టేద్దాము.
కట్ చేయండి.
జై హో గోమాత, జై హో గోమాత, జై హో గోమాత.
మంచిగా.
తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ తల్లి స్థానం ఒక గోమాతకి మనం ఇస్తున్నాం. కనుక అలాంటి గోమాత మాధవ గురుకులంలో ఉండడం మీ అందరికీ అలాగే ఈ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతో శ్రేయస్కరం.
హలో, ఏ ఈడున్నా స్కూల్ కాడ. ఏమే
చాలా రోజులుగా మనం మంచి పాలు కానీ మంచి ఆహారం కానీ తీసుకోవడానికి బయట పరిస్థితులు అనుకూలంగా లేవు.
వస్తున్నా వస్తున్నా ఓ పది నిమిషాలు ఉండండి, వస్తున్నా.
అందులోనూ ముఖ్యంగా మన మాధవ గురుకులానికి అవకాశం ఉండాలని సంకల్పం చేశాం. Natural farming and living community ఒక కమ్యూనిటీగా ఏర్పడి మనమందరం ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయ విధానంలో మంచి ఆహారాన్ని సేకరించాలి, అందరికీ మంచి ఆహారాన్ని అందించాలన్న సదుద్దేశంతో చేస్తున్నాం. అలాగే పిల్లలకి మంచి ఆహారం అంటే పాలే కదా, సో ఆ పాలు అందరికీ అందాలి. అది కూడా దేశవాళీ ఆవు పాలు పిల్లలకి అందించాలి. అది మన మాధవ గురుకులం నుంచే మొదలు పెట్టాలన్న సదుద్దేశంతో ఇక్కడ మొదలు పెట్టాం. సో ఈ ఆవు వల్ల అంటే గోమాత యొక్క పాలని స్వీ మనం ఆహారంగా తీసుకోవడం వల్ల మన రోగ నిరోధక శక్తి కానీ, అలాగే మన జ్ఞాపక శక్తి కానీ, అలాగే మన మెమరీలో అంటే మన మన మైండ్లో న్యూరాన్స్ యొక్క యాక్టివిటీ కానీ అన్నీ మార్పులు జరుగుతాయి.
ఏ పడతాయి.
అంత శక్తివంతమైనది దేశవాళి యొక్క ఆవు పాలు. కనుక గోమాత మనతో పాటు ఉంటే మనకి ఏం అవసరమో గోమాతకి తెలుస్తుంది. మనల్ని చక్కగా తల్లి ఎలా సంరక్షిస్తుందో ఆ విధంగా గోమాత సంరక్షిస్తుంది. గోమయే వసతి లక్ష్మి అన్నారు. గోమయంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందండి. ఒక్క లక్ష్మీయే కాదు, సకల దేవతలు గోమాతలో ఉంటారు. అందుకే అంత ప్రాధాన్యత గోమాతకి ఇవ్వడం జరిగింది. కనుక అలాంటి మాత మనతో పాటు అందులోనూ మన మాధవ గురుకులంలో ఉండడం అనేది నిజంగా మనం ఒక మంచి కార్యక్రమం చేసామన్న సంతృప్తి మాకు కలిగింది. మా కమ్యూనిటీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ అవకాశం మా కమ్యూనిటీకి, ఈ ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అన్ని రకాలైనటువంటి సకల సౌభాగ్యాలు ఇస్తుంది. ఆ యొక్క సౌభాగ్యాలన్నీ కూడా ఈ యొక్క మాధవ గురుకులంలో ఉన్న పిల్లల దగ్గర ఉంటే బాగుంటుందని మాస్టారు మీరు అందరూ కూడా అభిప్రాయంతో ఈరోజు మహిళా దినోత్సవం, ప్రత్యేకంగా ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఒక మహిళ అంటే ఒక మాతను మాధవ గురుకులం తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా మహనీష బర్త్డే సందర్భంగా ఇక్కడ వచ్చి ఈ గోమాతని ఇక్కడ అందుబాటులో పెట్టాం. ఎవరైనా కానీ పూజ చేయాలను ఆవు పూజ చేయాలనుకున్న వాళ్ళు, గోమాతకు పూజ చేయాలనుకున్న వాళ్ళు మాధవ గురుకులంలో ఉన్నటువంటి ఇక్కడ వచ్చి పూజించవచ్చు. గోవే సకల సౌభాగ్యాలకు మూలం కాబట్టి గోవును అందరూ పూజించాలా. గోవు సర్వ అంటే గోవులోనే అన్ని రకాల దేవతలు కూడా ఉంటారు కాబట్టి గోమాతను మన అందరం కూడా పూజించి గోమాత యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి ఇక్కడ గో మాధవ గురుకులం మనందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి బా పిల్లలందరికీ ఈ యొక్క పాలు తాగి మంచి ఆరోగ్యం రావాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ ఈ ఆవును కూడా ఇక్కడ ఉంచడం జరిగింది లక్ష్మీనారాయణ సహకారంతో. మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఈ గోమాతను చక్కగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్ మాత. ఇప్పుడు దీనికి సంబంధించి.